Hello everyone, welcome to RK Tutorial. So guys, RRB NTPC భారీ నోటిఫికేషన్ అయితే 11,000 ఉద్యోగాలతో విడుదల కావడం జరిగిందండి. మరి ఇందులో భాగంగా ప్రారంభ ఆఫర్ 2,000 రూపాయల కోర్స్ని జస్ట్ 399 రూపాయలకే మన స్టూడెంట్స్కి అయితే, మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందజేస్తున్నామండి. It's a combo pack అండి. ఇందులో క్లాసెస్ ఉంటాయి, complete as per the syllabus, test series ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పీడిఎఫ్లు కూడా అందచేయడం జరుగుతుందండి. ఫస్ట్ 500 మెంబర్స్కి మాత్రమే. 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన ఫ్యాకల్టీ, అంతేకాకుండా ఎంతో వందల మందిని ఉద్యోగులుగా మార్చినటువంటి ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించడం జరిగిందండి. చాలా మంచి అవకాశము, వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్. ఏ విధంగా తీసుకోవాలంటే app link in video description download చేసుకొని మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి స్టోర్ ఆప్షన్లో కోర్స్ ఉంటుంది, వెంటనే పర్చేజ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ చాట్ ఆప్షన్ ఉంటుంది, ఆ చాట్ ఆప్షన్లో నా నంబర్ ఉంటుంది, కాల్ కూడా చేయవచ్చు. ఓకేనా? ఆల్ the best, మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. Government of India Ministry of Railways నుంచి RRB NTPC ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి complete details, so application date, ending date అన్ని వివరాలు కూడా చూద్దాము. ఏ ఏ డిపార్ట్మెంట్స్లో కూడా ఖాళీలు ఉన్నాయనే వివరాలు మనము చూసేద్దాము. ఓకేనా? చాలా రోజుల తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే మనకు షార్ట్ నోటీస్ రూపంలో విడుదల కావడం జరిగిందండి. మరి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ 14వ తారీఖు సెప్టెంబర్ 2024. క్లోజింగ్ డేట్ ఎప్పుడు? అక్టోబర్ 13, అక్టోబర్ 13 2024 లాస్ట్ డేట్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకేనా? మరి ఇందులో ఏమేమి ఉంటాయంటే మనకి chief commercial cum ticket supervisor, ticket collector అండి. ఓకేనా? మొత్తం 1736 ఖాళీలు అయితే ఉన్నాయి. 18 నుంచి 36 సంవత్సరాల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. స్టేషన్ మాస్టర్ 35,400 రూపాయల సాలరీ ఉంటుంది. మొత్తం 994 ఖాళీలు. ఏజ్ లిమిట్ అన్నిటి కూడా సేమ్ అండి, 18 నుంచి 36 సంవత్సరాలు. ఓకేనా? గూడ్స్ ట్రైన్ మేనేజర్ అండి, 33,144 ఉన్నాయి. Junior account assistant cum typist 1507 ఉన్నాయి, 29,200 salary. Senior ticket cum typist 29,200, 732 ఖాళీలు ఉన్నాయి. మొత్తము 8,113 ఖాళీలు అయితే ఇందులో ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఓకేనా? ఇంపార్టెంట్ అండి. మరి upper age limit relaxation 3 years in the age beyond prescribed age limit as on the time measure due to COVID-19 అంటూ తెలియజేశారు. అంటే 3 ఇయర్స్ ఆల్రెడీ మనకు కలిపి అయితే ఇవ్వడము జరిగింది. నెక్స్ట్ ఇది గ్రాడ్యుయేట్ లెవెల్ అండి. పైన అన్నీ కూడా గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు అన్నీ కూడా, ఇవి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు అండి. చూద్దాం. మరి opening date for application 21/9/2024, closing date 21/10/2024. ఇందులో ఏమున్నాయి? కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అండి. ఓకేనా? 2022 ఉన్నాయి. 18 నుంచి 33 సంవత్సరాలు ఏజ్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. 21,700 శాలరీ.
Account clerk cum typist 19,900 salary, 361 ఖాళీలు అయితే ఉన్నాయి. 18 నుంచి 33 సంవత్సరాల అభ్యర్థులు eligible. Junior clerk cum typist అండి, 19,900 శాలరీ, 18 నుంచి 33 సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. 990 ఖాళీలు. ట్రైన్ క్లర్క్ మొత్తం 72 ఉన్నాయండి. సో మొత్తం అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు 3,445 ఖాళీలు అయితే ఉండడాన్ని మనము చూడవచ్చు. ఏజ్ లిమిట్ కూడా ఆల్రెడీ ఇక్కడ పెంచాము అన్నట్లుగానే మనకైతే క్లియర్గా మెన్షన్ చేయడాన్ని ఇక్కడ చూడవచ్చు. ఓకేనా? షార్ట్ నోటీస్ రూపంలో అయితే మనకు విడుదల చేయడం అయితే జరిగిందండి. అతి త్వరలోనే మనకి దీనికి సంబంధించినటువంటి ఫుల్ నోటిఫికేషన్ 14వ తారీఖు ఈ మంత్ అయితే రాబోతుందండి. వచ్చాక కంప్లీట్ డీటెయిల్స్, సో సిలబస్ ఏంటి, ఓకేనా, ఏ విధంగా చదవాలి, ప్రిపరేషన్ స్ట్రాటజీ అన్నీ కూడా మీకైతే క్లియర్గా మెన్షన్ చేయడము జరుగుతుంది. సో ఇంటర్ డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులైతే వీటిని అప్లై అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఎవరికైనా RRB NTPC group D course కావాలి అనుకుంటే మన యాప్లో అందుబాటులో ఉందండి. Test series and full course కూడా అందుబాటులో ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Link in video description. Demo చూసి వెంటనే తీసుకోండి. ఆఫర్ అయితే ఉంది present. Okay, thank you guys, thank you for your support. Have a nice day. Bye.